నమస్తే, welcome to Popcorn TV. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఓటీటీ ప్లాట్ఫామ్ సో థియేటర్లకు భిన్నంగా ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే థియేటర్లో నడవని సినిమాలు కూడా ఓటీటీ ప్లాట్ఫామ్లో బాగా ముందుకు వెళ్ళిపోతున్నాయి. అందులోనే ఒక cinema Rashmika the girlfriend. So ఆ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్లో బాగా ముందుకెళ్తుంది, థియేటర్లో పెద్దగా నడవలేదు. సో దాని మీద మీరు చూసారా సార్ సినిమా?
సినిమా చూశాను నేను.
సో ఎలా ఉంది సార్, దాని మీద రివ్యూ ఏంటి మీరు చెప్పండి.
నేను ప్రధానంగా చూడటానికి ఒక కారణం చెప్పాలి. థియేటర్లో అప్పుడు సినిమా పెద్దగా ఆడలా, అందువల్ల నేను అప్పుడు పెద్ద టాక్ రాలేదు కూడా. రాని సినిమా మనం ఏం చూస్తామనే ఉద్దేశంతో చూడాలి. రివ్యూ చెప్పాలన్నా నేను రివ్యూ చెప్పలేదు కూడా. అయితే ఇక్కడ ఏమైందంటే, మన పాకిస్తాన్లో కూడా మంచి ట్రెండింగ్లో ఉంది, ఓటీటీలో బాగా చూస్తున్నారు అనే ఒక వార్త చూసాను నేను ఈ సినిమాకి సంబంధించి. సరే చూద్దామని చెప్పి గర్ల్ ఫ్రెండ్ సినిమా చూసా. నాకైతే బాగా నచ్చింది సినిమా.
ఎందుకు సార్?
ఎందుకంటే ఇది ఒక love story and PG students, hostel life, student life. ఆ లైఫ్లో ఇవాళ యూత్ ఎలా ఉంటున్నారు అంటే అలా అర్థం పట్టే సన్నివేశాలను సినిమాలో చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆ క్యారెక్టరైజేషన్, ఒక పాత్ర క్యారెక్టరైజేషన్ అనేది ప్రతి పాత్రకి, రష్మిక పాత్ర భూమాదేవి ఆ పాత్ర క్యారెక్టరైజేషన్ కానీ, విక్రమ్ అనే పాత్ర deekshith shetty ఆ క్యారెక్టరైజేషన్ కానీ, ఆ రాహుల్ రవీంద్రన్ ప్రొఫెసర్ పాత్ర కానీ, అను ఇమ్మాన్యుయల్ పాత్ర కానీ, ఈ నాలుగు పాత్రలు కూడా చాలా డిఫరెంట్గా మనకు అనిపిస్తాయి. చాలా పెక్యులర్ పాత్రలు ఇవన్నీ కూడా. ముఖ్యంగా deekshith shetty సాధారణంగా ఎవరైనా ఒక హీరోని ఎంచుకునేటప్పుడు ఈ పాత్రకు తగ్గ హీరోని ఎంచుకోవాలనుకుంటారు.
అవును.
అలా కరెక్ట్గా ఎంచుకున్న పాత్ర అనిపిస్తుంది నాకు. అతనిలో ఒక సైకో టైప్ మెంటాలిటీ. ఇంకా ప్రధానంగా చెప్పాలంటే నాకు బాగా నచ్చిన పాత్ర రోహిణి గారు deekshith shetty మదర్గా చేసింది. ఆవిడ చూడండి, అసలు తలకే కూడా ఇలా ఎత్తలా. ఇంటికి తీసుకెళ్ళినప్పుడు హీరోయిన్ని తీసుకెళ్తాడు, నేను చేసుకోబోయే అమ్మాయి ఇంటికి కోడలని తీసుకెళ్ళినప్పుడు కూడా చాలా సిగ్గుపడుతూ ఇలా అనుకుంటూ ఆ యాక్ట్ చేసిన విధానం రోహిణి పాత్రలో జీవించిందనాలి. అంటే వాళ్ళ deekshith shetty వాళ్ళ నాన్న ఎంత పెద్ద సైకో అనేది చెప్పకనే చెప్పారు. ఈ రోహిణి గారి పాత్రను చూస్తే మనకి రోహిణి భర్త తను ఎలా చూశాడు అనేది విక్రమ్ మాటల్లో కూడా చెప్పాడు.
అవును.
కానీ మనకు అర్థమవుతుంది ఎలా అణిచివేత, పురుషాధిక్య ప్రపంచం ఎలా అణిచివేస్తుంది స్త్రీని అంటే అర్థం పట్టేలాగా ఆ పాత్రలు ఉన్నాయి. నీలో మా అమ్మని చూశానని చెప్పి ఇతను అంటాం కానీ, అలా deekshith shetty పాత్ర అయితే ఒక టిపికల్ పాత్ర అని చెప్పొచ్చు, విధంగా సైకో పాత్రగా చెప్పొచ్చు. అతనితో ట్రావెల్ అవ్వాలా లేదా అనేది ఆ అమ్మాయి పడే సంఘర్షణ, ఆవిడ యాక్ట్ చేసిన విధానం, ఆవిడ నుంచి నటనను రాబట్టుకోవడంలో డైరెక్టర్ రాహుల్ రవీంద్రన్ పడిన శ్రమ స్పష్టంగా కనిపిస్తుందండి.
ఓకే.
ఎందుకంటే అతను తేడా మనిషి, నువ్వు ఇతనితో ట్రావెల్ అవ్వలేవని అను ఇమ్మాన్యుయేల్ చెప్తుంది. ఇతని గురించి చెప్పినప్పుడు నువ్వు ట్రావెల్ అవ్వలేవు, కష్టం, నీకు నువ్వు అతనికి నువ్వు కరెక్టే, నీకు అతను కరెక్ట్ కాదు అని డైలాగు.
అవును,
మీరు మీ గుర్తు, మీరు చూసారా సినిమా?
చూశాను సార్. ఎందుకంటే అమ్మాయి సహనం కోల్పోతే ఏం చేస్తుంది అన్నది ఆ సినిమాలో చూపించారు.
అదే, అతనికి నువ్వు కరెక్టే కానీ నీకు అతను కరెక్ట్ కాదు అనే మాట ఉంది చూసారా డైలాగు. ఆ డైలాగులో చాలా మీనింగ్ ఉంది. అది ఇక తర్వాత తర్వాత అర్థమవుతుంది ఆ భూమాదేవికి. భూమా అంటే ఒక విధంగా భూమి అనుకోవచ్చు, భూమి సహనం ఓర్పు ఉండాలి కదా. అప్పుడు సంఘర్షణలో అమ్మాయి అటు ఇటు తిరగడం కానీ, ఆ బాడీ లాంగ్వేజ్, తనలో ఇంత సంఘర్షణ, బ్రేకప్ చెప్దామా అతనితో ట్రావెల్ అవుదామా అనే దాని మీద ఆ సంఘర్షణ బాడీ మీద రిఫ్లెక్ట్ అవుతుంది ఎప్పుడు కూడా. అలా కూర్చోలేరు, స్థిమితంగా కూర్చోలేరు సంఘర్షణ ఉన్న వ్యక్తులు ఎవరు కూడా. అవి చక్కగా హ్యాండిల్ చేశాడు రాహుల్ రవీంద్రన్. కానీ సినిమా అయితే నాకు బాగా నచ్చిందండి.
అంటే అన్ని రిస్ట్రిక్షన్స్లో మధ్యలో పెరిగిన అమ్మాయి, సో ఈ రకంగా చేయడంలో అంటే ఇప్పుడు ఈ జనరేషన్కి అది కరెక్ట్ అంటారా సార్?
అంటే ఏ జనరేషన్కి అయినా అందులో ఒక మెసేజ్ అయితే ఉందిగా, మనకి కరెక్ట్గా ఉండే పర్సన్ దొరికితే అతనితో ట్రావెల్ అవ్వటం, లేకపోతే వదిలేయటం అని ఒక మెసేజ్ ఉంది. ఇతను నాకు కరెక్ట్ కాదనుకున్నప్పుడు చాలామంది అయినా సరే బలవంతంగా ట్రావెల్ అవుతారు.
ఓకే.
తప్పదులే, అవసరమైతే పెళ్ళి ఒకసారైనా పెళ్లి చేసుకోవాలి కదా, తర్వాత చూద్దాంలే అనుకుని పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత అనుభవించి ఈ తప్పు నేను ముందే చేసి ఉంటే బాగుండేది కదా, ఈ పని నేను ముందే చేసి ఉంటే బాగుండేది కదా, బయటకు వచ్చేసి ఉంటే బాగుండేది కదా, బ్రేకప్ చెప్పుంటే బాగుండేది కదా అని మదన పడుతూ ఉంటారు. చాలామంది అమ్మాయిలు మదన పడుతుంటారు, అబ్బాయిలు కూడా అంతే. వాళ్ళకి అర్థమైపోయినప్పుడు, అందుకనే కూడా డేటింగ్ అని చెప్తూ ఉంటారు కాబట్టి, డేటింగ్ అంటే ట్రావెల్ అయినప్పుడు కొంతకాలం ట్రావెల్ అయినప్పుడు ఎవరేంటో అర్థమవుతుంది.
ఓకే.
ఒక మనిషి మెంటాలిటీ ఏంటి, ఈవిడ మెంటాలిటీ అర్థమైనప్పుడు ఇతను మనకు సరిపోవడం అనుకున్నప్పుడు విడిపోవాలి వాళ్ళు. అక్కడ విడిపోరు కొంతమంది, మళ్ళీ అది కంటిన్యూ అయితే పెళ్లి దాకా వెళ్ళిపోతుంది.
ఓకే.
అక్కడ అది తేడాగా పరిణమించి చివరికి బ్రేకప్, పెళ్లి కూడా విడాకులకి దారితీస్తుంది. ప్రేమ బ్రేకప్ అవటం మంచిదే, కానీ పెళ్ళి ఎప్పుడు బ్రేకప్లకు విడాకులకు దారి తీయకూడదు.
కరెక్ట్.
అది
అంటే ఈ సినిమాలో అతిగా కేరింగ్, అతిగా పొజిటివ్నెస్, సో అవి ఎక్కువగా ఉండటం వల్లనే అమ్మాయి అలా సతమతం అయిందంటారా?
అంటే అతను అతిగా కేరింగ్లో కూడా అది ఇబ్బందికరమైన కేరింగ్. అది అనుమానించేదాకా, అది అనుమానించేదాకా వెళ్తుంది కదా.
అదే ఎక్కువగా అవ్వడం.
ఇప్పుడు బొమ్మాదేవిని వేరే వ్యక్తి ప్రేమించాడు, అది లైట్ తీసుకోవాలి జనరల్గా.
ఓకే.
ఈ రోజులో లైట్ తీసుకుంటారు. నిన్ను నేను ప్రేమిస్తున్నానంటే ఈవిడ ప్రేమించలేదు కదా అతన్ని, అతను ప్రేమ
అంటే తను స్టేజ్ మీద పర్ఫార్మెన్స్కి అందరూ ఈలలేస్తుంటే తను ఒక రకంగా
అక్కడ కూడా మరి అతను కూడా మెచ్చుకుంటాడు అనుకుంటే ఈవిడ్ని అతను తోలనాడతాడు. అదొక సన్నివేశం. ఇట్లా ఈ సినిమాలో హైలైట్ అయిన సన్నివేశాలు చాలా ఉన్నాయి. గీతార్ట్స్ వాళ్ళు తీసిన సినిమా ఇది. థియేటర్లో ఎందుకు ఆడలేదో నాకు తెలియదు, కానీ అందరూ ఆలోచించేలాగా సన్నివేశాలు అయితే ఉన్నాయి. అందుకనే ఈ సినిమా ఓటీటీలో అంత పెద్ద హిట్ అయిందని అనుకోవచ్చు. క్యారెక్టరైజేషన్స్ ఒక్కొక్క పాత్రకు ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ ఇవ్వడం, అను ఇమ్మానుయేల్కి ఒక పాత్ర ఇవ్వటం, మరి ఈ అమ్మాయితో నేను పడుకున్నాను అతనితో అని ఓపెన్గా చెప్పడం, అమ్మాయిని బ్లేమ్ చేస్తారు కదా, అది చెప్పడం.
అవును.
ఆ రష్మిక యాక్టింగ్ నాకు తెలిసి నేషనల్ అవార్డ్స్కి ఉంటే Rashmika Mandannaకి ఈ పాత్రకి ఖచ్చితంగా ఉత్తమ నటిగా అవార్డు పొందే అర్హత అయితే ఆ పాత్రకు ఉంది.
పాన్ ఇండియా క్రష్ రష్మిక గ్లామర్లోనే కాదు, ఎమోషనల్ ఇలాంటి.
ఇలాంటి పాత్రలు కూడా అద్భుతంగా చేయగలదు అని నిరూపించింది అది. ఎందుకంటే సినిమా చూసిన తర్వాత ఎక్కడ మనం జంప్ అవ్వం, చూడాలనిపిస్తుంది ప్రతి సన్నివేశంలో కూడా. అది ఆ క్యారెక్టరైజేషన్ ఉండే గొప్పతనం, ఆ కథను మలిచిన తీరు, ఆ డైరెక్షన్ చేసిన విధానం, ఇది గర్ల్ ఫ్రెండ్లో ఉన్న ప్రత్యేకత అని చెప్పొచ్చండి.
Okay sir, thank you.
Thank you అండి.
సో మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.